కాప్సికమ్ కర్రీ దీనికి ఒక పావు కిలో కాప్సికమ్ తీసుకున్నాను. తీసుకున్న క్యాప్సికమ్ని క్లీన్ చేసుకుని బాగాను ఇవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. లోపల గింజలు ఉంటాయి, గింజలు కూడా తీసేసి ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోవాలి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని కూరకి కొద్దిగా పోపు వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు నూనె అయితే సరిపోతుంది, నూనె కూడా ఎక్కువ అక్కర్లేదు దీనికి. కొద్దిగా మినపప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా పచ్చిశనగపప్పు. పోపు వేగింది. ఇందులో ఓ రెమ్మ కరివేపాకు, ఒక 2 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేశాను. మనం ముందరగా కట్ చేసి పెట్టుకున్న కాప్సికమ్ ముక్కలు కొద్దిగా మగ్గించుకోవాలి. ఇవి కొద్దిగా పసుపు, కూరకి తగినంత ఉప్పు, బాగా మిక్స్ చేసుకోవాలి. కూరని మనం మూత పెట్టి మగ్గించుకోవాలి. కూర మగ్గింది, బాగా పచ్చివాసన పోయేదాకా మగ్గించాను. ఇలా మగ్గింది. ఇప్పుడు మనం దీంట్లోకి నువ్వుల కారం వేసుకోవాలి. నువ్వుల కారం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నది. ఇలా నువ్వుల కారం అది రెడీ చేసి పెట్టుకుంటే మనం వంట ఈజీగా చేసేసుకోవచ్చు. 2 స్పూన్లు నువ్వుల కారం వేస్తున్నాను. అదేవిధంగా కూరకారం కూడా ఇలా తయారు చేసి పెట్టుకున్నా ఇంట్లోనే, ఇది కూడా వేస్తున్నాను. ఓ 1.5 స్పూన్ కూరకారం వేస్తున్నాను. ఇలా రెడీగా ఉంటే కనుక మనకి వంట ఈజీగా అయిపోతుంది. అసలు చేసినట్టే ఉండదు వంట, చాలా బాగుంటుంది. ఈ నువ్వుల కారంతో కాప్సికమ్ కూర అంటే అందరూ పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. బాగా మిక్స్ చేసుకోవాలి ఈ కూరని. 2 కూరకారము నువ్వుల కారము కొద్దిగా అన్నీ అంటేదాకా ఒకసారి మూత పెట్టి మగ్గించుకుంటే మనకు కూర రెడీ అవుతుంది. కొద్దిగా వాటర్ కూడా పోసుకుంటే అంత దగ్గరగా కూరకంతా బాగా కలుస్తుంది. మనం వేసిన నువ్వుల కారము కూరకారము బాగా మిక్స్ అయ్యి బాగా అంటుకుంటుంది కూరకి. మనకి గ్రేవీగా కావాలంటే ఇంకా వాటర్ పోసుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా కావాలంటే కొద్దిగా నీళ్లు ఇలా కొన్ని పోసుకుంటే సరిపోతుంది.
ఒక హాఫ్ స్పూన్ కారం కూడా వేస్తున్నాను. ఇంకా కారం ఎక్కువ తినేవాళ్ళు ఇష్టాన్ని బట్టి కారం వేసుకోవాలి. ఎందుకంటే కూర కారంలో కొద్దిగా మిరపకాయలు వేసి చేసింది, నువ్వుల కారంలో కూడా మిరపకాయలు ఉంటాయి, అందుకని కొద్దిగానే వేసాను. మీకు కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకా కొద్దిగా వేసుకోవచ్చు. కూర రెడీ అయిపోయింది మనకి. నువ్వుల కారంతో ఈ క్యాప్సికమ్ కూర చాలా రుచిగా ఉంటుంది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. క్యాప్సికమ్ కూర రెడీ అయింది. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకుని మనం సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. క్యాప్సికమ్ కూర రెడీ అయింది. మనం వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మనం అవసరాన్ని బట్టి చపాతీల్లో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇది దీంట్లో మనం నువ్వుల కారం వేసాం కాబట్టి రుచికి రుచి ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.